హాయ్, హలో, నా యూట్యూబ్ ఛానల్లో ఎలా నేను అకౌంట్ details అనేటివి అప్డేట్ చేశాను, ఏ బ్యాంక్ details అయితే నేను అప్డేట్ చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేంటంటే Google AdSense pin speed post ద్వారా నాకైతే రిసీవ్ అయింది. ఇందులో ఏముండదండి, జస్ట్ ఒక 6 డిజిట్ పిన్ మాత్రమే ఉంటుంది. ఇది యూట్యూబర్స్కి ఎంత వాల్యుబుల్, ఎంత ఇంపార్టెంట్ అనేది ఒక యూట్యూబర్కి మాత్రమే తెలుస్తుంది దీని వాల్యూ అనేది. ఇది మనకు రిసీవ్ అయిన తర్వాతనే మన టోటల్ ప్రాసెస్ అనేది అలాగే మానిటైజేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. ఎప్పుడైతే నేను ఈ వెరిఫికేషన్ పిన్ అయితే యాడ్ చేశానో మనకైతే అకౌంట్ details అనేది ఎనేబుల్ అవ్వలేదు. AdSense అయితే మనకి మినిమం $10 అయితే మినిమం ఉండాలి, అప్పుడే మనకైతే ఈ అకౌంట్ details అనేటివి ఎనేబుల్ అవుతాయి. మన అకౌంట్లో నేమ్ ఎలా ఉంటే అలా మనం ఇక్కడైతే బ్యాంక్ అకౌంట్ నేమ్ అయితే ఫుల్ ఇవ్వాలి, అలాగే బ్యాంక్ నేమ్ ఇవ్వాలి. బ్యాంక్ నేమ్ ఇచ్చిన తర్వాత ఇక్కడ IFSC code అనేది అప్డేట్ చేయాలి. IFSC code అనేది మన ఆల్రెడీ మన పాస్బుక్లో ఉంటుంది. నెక్స్ట్ అలాగే షిఫ్ట్ బిగ్ కోడ్ అనేది ఇదేంటంటే ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్ కోసం అయితే మనం యూజ్ చేస్తాము. కోడ్ అనేది మనకి బ్యాంక్ ద్వారానే తెలుసుకోవచ్చు, అలాగే ఆన్లైన్ ద్వారానే తెలుసుకోవచ్చు. ఏంటంటే మెట్రో సిటీలో అయితే మనకి ఆన్లైన్లోనే ఈజీగానే మనకి తెలుసుకోవచ్చు. అకౌంట్ నేమ్ ఇవ్వాలి. అకౌంట్లో మన నేమ్ ఎలా ఉంటుందో అలా మనం అయితే నేమ్ అయితే ఇక్కడ యాడ్ చేయాలి ఫస్ట్. సెకండ్ వన్ అయితే ఏ బ్యాంక్ details అయితే మనం ఇస్తున్నామో ఆ బ్యాంక్ ఫుల్ నేమ్ అయితే ఇవ్వాలి. అలాగే IFSC code అనేది మన పాస్బుక్లోనే ఉంటుంది, బ్యాంక్ పాస్బుక్లో. తర్వాత ఏంటంటే ఈ షిఫ్ట్ బిక్ కోడ్ అనేది ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్ కోసం అయితే మనం యూజ్ చేస్తాము. ఈ షిఫ్ట్ బిక్ కోడ్ అనేది ఆన్లైన్లో అయితే మనం సెర్చ్ చేసినా కూడా మనకి ఈ మెట్రో సిటీస్లో కానీ పెద్ద పెద్ద సిటీస్లో అయితే మనకైతే ఈజీగా అయితే ఆన్లైన్లో మనమైతే తెలుసుకోవచ్చు. చిన్న సిటీ బ్యాంకుల్లో అయితే మనం డైరెక్ట్గా బ్యాంక్కి వెళ్ళి ఈ షిఫ్ట్ బిక్ కోడ్ అనేది తెలుసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అకౌంట్ నెంబర్ యాడ్ చేయాలి. అకౌంట్ నెంబర్ 2 టైమ్స్ అయితే అడుగుతుంది. 2 టైమ్స్ అయితే మనం వెరిఫై చేసిన తర్వాత మనకి డైరెక్ట్గా సబ్మిట్ బటన్ వస్తుంది. సేవ్ చేసేస్తే మనకి ఇది ప్రైమరీ పేమెంట్ మెథడ్ కింద సేవ్ అయిపోతుంది. ఎందుకంటే ఇది ఫస్ట్ టైం మనం యాడ్ చేస్తున్నాం కాబట్టి డైరెక్ట్గా ఇది ప్రైమరీ మెథడ్ కింద వెళ్ళిపోతుంది. ప్రైమరీ మెథడ్ కింద వెళ్ళిపోయిన తర్వాత మనం మళ్ళీ వేరే బ్యాంక్ details ఏదైనా ఇవ్వాలనుకుంటే అప్పుడు ఇక్కడ ప్రైమరీ అండ్ సెకండరీ అని చెప్పేసి మనకు ఆప్షన్స్ వస్తాయి. అప్పుడు మనం ఏ బ్యాంక్ అయితే సెలెక్ట్ చేసుకుంటామో ప్రైమరీగా ఆ బ్యాంక్కి మాత్రమే మనకి ఈ AdSense నుంచి అమౌంట్ అనేది మన అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. వన్స్ మనము ఈ అకౌంట్ details అనేటివి అప్డేట్ చేసిన తర్వాత మనకైతే ఈ పేమెంట్ మెథడ్ అనేది చేంజ్ అవుతుంది. అది కూడా wire transfer to bank account అని చెప్పేసి ఇక్కడ మనకి ప్రైమరీ కింద బ్యాంక్ details ఇలా అయితే చూపిస్తాయి. అకౌంట్ details అనేటివి కంప్లీట్గా అప్డేట్ చేసిన తర్వాత మనకి మినిమం $100 ఎప్పుడైతే మనకి కంప్లీట్ అవుతాయో AdSense అప్పుడే మనకి ఈ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇలాగైతే మనము అకౌంట్ డీటెయిల్స్ అనేటివి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనకైతే మెయిల్ కూడా రిసీవ్ అవుతుంది. యూట్యూబ్లో వీడియో చేసి అప్లోడ్ చేయడం ఈజీ అయితే కాదు, చాలా కష్టం అండి. ప్రజెంట్ నేనైతే చూస్తున్నా ఇప్పుడు ఎలా వీడియో చేయాలి, ఎలాంటి వీడియో చేయాలి, ఎలాంటి కంటెంట్ అయితే మనం అప్లోడ్ చేయాలి, ఎలాంటి కంటెంట్ అప్లోడ్ చేస్తే మనకైతే వ్యూవర్స్ వస్తారు, అలాగే సబ్స్క్రైబర్లు వస్తారు. అదండి నా ఛానల్లో అకౌంట్ డీటెయిల్స్ అనేటివి ఎలా అప్డేట్ చేశాను అనే దాని గురించి. ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.